Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
ప్రకాశం జిల్లా ఒంగోలులో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు Sonia gandhi జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సైదా పాల్గొని పుట్టినరోజు కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Sonia gandhi తన రాజకీయ జీవితంలో ఎన్నో పదవులను తృణప్రాయంగా వదిలేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు, త్యాగమయి, ఈ దేశ సమైక్యతను సమగ్రతను కాపాడటం కోసం, దేశంలో లౌకిక తత్వాన్ని పెంపొందించడం కోసం, కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకంగా మరి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపినటువంటి ధీరురాలు, అనేక పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండటానికి అవకాశాలు వచ్చినా తృణప్రాయంగా భావించి మరి కాంగ్రెస్ పార్టీ సేవకి అంకితమైనటువంటి నేత శ్రీమతి Sonia gandhi గారి డెబ్బై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఉన్నటువంటి అందరు పెద్దలందరూ కూడా, జిల్లా పార్టీలో ఉన్నటువంటి అందరు నాయకులు మరి ఈరోజు ఇక్కడికి వచ్చి Sonia gandhi గారి జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా నూట నలభై రెండు సంవత్సరాలు చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున శ్రీమతి Sonia gandhi గారి బర్త్డే సెలబ్రేషన్స్ ని ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. అలాగే మా రాష్ట్రానికి సంబంధించి షర్మిలారెడ్డి గారి సారథ్యంలో రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో, ఇరవై ఐదు పార్లమెంట్ కేంద్రాల్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున జన్మదిన మరి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు, సేవా కార్యక్రమాలు.